హాయ్ ఫ్రెండ్స్, మీ SR TAILORS. ఈరోజు మన టాపిక్ మన టాపులకు కానీ బురకాలకు కానీ మన దేనికైనా సరే టాప్స్ కైనా సరే మనకి సెల్ ఫోన్లు పెట్టుకుంటాక ఆడపిల్లలకి ఏదైనా పెట్టుకుంటాక జేబులు పెట్టుకోవాలంటే ఏ విధంగా వేయాలి, ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఆడపిల్లల కోసం అయితే ముఖ్యంగా మీకు చెప్తున్నాను. చాలా జాగ్రత్త చూడండి. సింపుల్గా ఈజీగా మనకి బయటికి కనపడకుండా pocket అనేది బయటకు కనపడకుండా వేసే విధానం అనమాట. మీకు మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా ఎండదాకా చూసి అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చూసారు కదా, ఇది బుర్ఖా అనమాట. బుర్ఖాకి మనకి pocket కావాలన్నారు. ఈ pocket అసలు ఎలా వేయాలి, బయటికి కనపడకుండా ఉండాలి మనకి pocket అనేది, ఇది ఎలా వేయాలి అనేది మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, ఏడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇటు చూసి ఒక లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫాస్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఏ విధంగా వేయాలి అనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా?
చూసారు కదా, మనమైతే అసలు బయటికి కుట్టు అనేది ఎక్కడ కనపడకుండా అయితే కుట్టాము. వేరే క్లాత్ వేసినా కనపడతలేదు. చూసారు కదా, జాయింట్లో కలిసిపోవాలన్నమాట. ఆ pocket వేస్తే జాయింట్లో కలిసిపోవాలి, మనం pocket వేసినట్టే ఉండకూడదు. టాప్స్ కానీ బుర్ఖాకు కానీ దేనికైనా సరే ఒకేలాగా ఉంటుంది. అలా నేను కుట్టినట్టయితే కుట్టేసుకోండి, నేను చూపిస్తాను మీకు వివరంగా. ఇప్పుడు చూడండి ఎలా కుట్టాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇప్పుడు చంక భాగంగా నుంచి 7 అంగుళాలు డౌన్ దింపేసుకోండి. చంక భాగంగా నుంచి 7 అంగుళాలు డౌన్ దింపాను. అక్కడ ఒక కాట్ వేసుకోండి. అక్కడ నుంచి మళ్ళీ 6.5కే మార్కింగ్ చేసుకోండి. అక్కడ ఒక కాటు వేసిన తర్వాత చూడండి 6.5 పెట్టాను. ఇప్పుడు నేనైతే చంక భాగం నుంచి జేబు వేసే చోటగా అంటే మ్యాక్సిమం 15 అంగుళాల దాకా బార్ అయితే ఊడదీసాను. ఈ రెండు ముక్కలు అయితే పీసులు అయితే పాకెట్కి నేను 12 అంగుళాలు క్లాత్ తీసుకున్నాను, అంటే 12 అంగుళాలు బారు. ఇప్పుడు రెండు పీసులు విడగొట్టి దేని దానికి సపరేట్గా మనకు పీస్ అనేది మనకి pocket పీస్ అనేది దేని దానికి సపరేట్గా కుట్టాలి. ఇప్పుడు పక్కకి తీసేసి ఇప్పుడు మనం కాట్లు పెట్టాం కదా, ఆ కాట్లు టైట్గా కాట్లు తిన్నగా పెట్టేసుకొని పైన క్లాత్ చూసి పెట్టుకుని మార్కింగ్ అంటే కాటు దగ్గర ఒక 2 అంగుళాలు ఎక్స్ట్రా పెట్టుకొని అక్కడ నుంచి కింద పెట్టేసుకోండి క్లాత్ అంతా పీసు అంటే pocket పీస్ అనమాట. అలా పెట్టేసుకుని కుట్టేసిన తర్వాత ఆ మూల మీద కుట్టు కట్ అవ్వకుండా ఒక కాటు వేసుకోండి. అంటే కుట్టు కట్ అవ్వకుండా మనకి మూల తిరుగుతాం కోసం అలా కట్ చేసుకోండి లైట్గా. చూడండి, కట్ చేసిన తర్వాత అలా మడిచేది కుట్టబాకండి. మడిచి కుడితే ఏమైందంటే మనకి pocket అనేది కరెక్ట్గా రాదు. అలా విడగొట్టండి. విడగొట్టి పైన అంటే pocket పీస్ ఉంది కదా, pocket పీస్ మీద ఆ ముక్క మీద కుట్టుపడాలి. మళ్ళీ ఇప్పుడు ఎలా కుట్టామో అలాగే సెకండ్ పీస్ మీద అంటే సెకండ్ పార్ట్ మీద ఇంకో క్లాత్ వేసుకొని ఇంకో పీస్ ఉంటుంది కదా పాకెట్ది, అలా పెట్టేసుకొని సేమ్ ఇందాక కుట్టినట్టే ఇది కూడా కుట్టేసుకోండి. అలా మార్కింగ్ చేసుకోండి ముందుగానే. అలా మార్కింగ్ చేసి సేమ్ ఆ పీస్ కుట్టాం కదా, ఈ పీస్ కూడా అలా కుట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలుగా మనం బుర్ఖాకైతే మనం pocket కావాలి అని చెప్పి ఇచ్చారు, నేనైతే కుట్టి మీకు చూపిస్తున్నాను. బుర్ఖాకైనా టాప్కైనా సరే దేనికైనా సరే ఆ విధంగానే నేను కుట్టినట్టయితే కుట్టేసుకోండి. మనకి సెల్ ఫోన్లు అంటే చదువుకునే పిల్లలు సెల్ ఫోన్లు పెట్టుకుంటాక లేదా వేరే వేరే పెట్టుకుంటాకైతే కావాల్సి వచ్చింది. పాకెట్లు అన్నిటికీ రావు. మనం pocket వేయాలంటే మీరు ముఖ్యంగా నేను కుట్టినట్టు కుట్టేసుకోండి. చాలా నీట్గా అయితే మీకు వచ్చేసిద్ది. చాలా జాగ్రత్త చూడండి. కాకపోతే కొంచెం నాకు అక్కడ లైట్ పోయింది, మీకు వివరంగా అంటే బ్లాక్ షేడ్లో ఉంది, కొంచెం కొంచెం జాగ్రత్తగా చూసి నేర్చుకోండి. ఇప్పుడు పైనుంచి మనం కుట్టు తీసాం కదా, చంగభాగం నుంచి కుట్టు తీసి ఉంది, అక్కడ నుంచి పైనుంచి కుట్టేసుకోండి. మనం కుట్టిన దాని మీద కన్నా ఖర్చు అనేది ఒక పావించి ఎగస్ట్రా పెట్టండి. ఒక పావించి ఎగస్ట్రా పెట్టి కుట్టండి. మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ అసలు మనం తయారు చేసింది pocket అక్కడికి అయితే మార్కింగ్ కాడ నుంచి ఒక పావించి కిందకు రావాలి కుట్టు అనేది. ఎందుకంటే మనకి 6 అంగుళాలే తయారు రావాలి. మనం 6.5 పెట్టి కాట్లేసి తయారు pocket అయితే కుడుతున్నాం. దాని గురించి మనకి ఏమైందంటే కుట్టు అనేది బయటకు కనపడకుండా ఉండాలంటే మనం కుట్టిన దాని మీద కూడా ఒక పావించి ఎగస్ట్రా పట్టని ఖర్చు ఒక పావించి పైకి రావాలి. అప్పుడు అనేది ఏంటంటే మనకు pocket అనేది బయటకు కనపడదు, జాయింట్లో కలిసిపోయి ఉంటుంది అనమాట. అలా కుట్టేసాం. కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు 6.5 మ్యాక్సిమం 6.5కు మార్కింగ్ చేస్తున్నాను. కుట్టేటప్పుడు ఇంకో పావు ఇంచు తగ్గించేస్తాను, 6 అంగుళాలు ఉంటే సరిపోద్ది. మామూలుగా ఏంటంటే మన సెల్ ఫోను పెట్టుకోవాలి కాబట్టి ఒక 6 అంగుళాలు అయితే పెట్టాను నేను. మామూలు కుట్టేటప్పుడు ఇంకా పావు ఇంచు తగ్గిస్తాను, 6.25 6 అంగుళాలు సరిపోద్ది. అలాగా క్రాస్గా పైనుంచి అయితే షేప్ రావాలి క్రాస్గా. స్ట్రైట్గా అయితే అటు ఇటు 4 పలకలకి అయితే డబ్బాలా కుట్టబాకండి. కుడితే ఏంటంటే pocket అనేది ఏలాడబడిపోతూ ఉంటుంది. అలా కాకుండా నేను కుట్టినట్టయితే అలా క్రాస్గా కుట్టేసుకుని కిందకు వచ్చేపాటికి pocket రూపంలో రావాలి, అలాగా బాదం షేప్లో రావాలన్నమాట. చూసారు కదా, అలాగా కుట్టేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మంచిగా అయితే వివరంగా అయితే నేను అర్థమయ్యేటట్టయితే నేను చెప్పాను అనుకుంటున్నాను. చూడండి లాస్ట్ దాకా చూడండి, చాలా జాగ్రత్తగా మీకు అర్థమయ్యిద్ది. వీడియో చూసి ఒక లైక్ ఉండే ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆలని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ వచ్చింది, మీరు ముందుకు చూడొచ్చు. ఇప్పుడు డబుల్ కుట్టేస్తున్నాం, ఆ డబుల్ కుట్టేసుకోండి. కింద కూడా మనం pocket ఉంది కదా, కింద ఖర్చు ఉంది కదా, అది మళ్ళీ జాయింట్లు కలిపేసుకోండి. చూసారు కదా, అలా కుట్టేసాం. ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్లో కింద pocket కలిపేసుకోండి. పైన అంటే ఇక మనకు ఉండదు కాబట్టి మనం క్రాస్కి వచ్చేసాం కాబట్టి పైన ఏమి ఉండదు, ఈ పైన కలప అవసరం లేదు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో pocket అనేది.
చాలా నీట్గా అయితే వచ్చేసింది. చూసారు కదా, వీడియో చూసి ఒక లైక్ కూడా మర్చిపోకుండా. అసలు కుట్టు అనేది బయటకు కనబడదేక చూడండి, ఇక జాయింట్లో అయితే కలిసిపోద్ది. మనం హ్యాండ్స్ చేయి పెడితేనే మనకి pocket ఉన్నట్టు కనబడుతుంది, లేదంటే ఇక మనకి pocket లాగా కూడా కనబడదు, కుట్టు కూడా ఉండదు, జాయింట్లో కలిసిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నాను. ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇక, ఓకేనా.